దేవుడు మన జీవితంలో చేసిన ఉపకారములు, దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతాలు కి కృతజ్ఞత కలిగి జీవించుట. కృతజ్ఞత కలిగి జీవించుట. ఏ రీతిగా మనము కృతజ్ఞత కలిగి జీవించుట? ఇంగ్లీష్లో దీన్ని ఏ రీతిగా అంటారంటే the attitude of gratitude. మళ్ళీ చెప్తున్నాను చూడండి, the attitude of gratitude అనగా మనము దేవుడు చేసిన ఉపకారము, దేవుడు మన జీవితంలో చేసిన ఉపకారము, దేవుడు మన జీవితంలో చేసిన ఆ దీవెనల ద్వారా, దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతాల ద్వారా ఆయనపై రుణపడి మనం జీవించుట, కృతజ్ఞత కలిగి జీవించుట. అనేక సార్లు మనం thanks giving సర్వీసులు పెట్టేసుకుంటాం, ఆ సర్వీస్ ఈ సర్వీస్ అని. మనము గ్రాటిట్యూడ్ సర్వీస్ అని పెట్టాలి కాదు, కృతజ్ఞత కూడిక అని పెట్టాలి. కాబట్టి ఈ కృతజ్ఞత జీవితము కలిగి ఏ రీతిగా మనం ఉండగలం? లేకపోతే ఈ కృతజ్ఞత జీవితము మన జీవితంలో ఉండాలి అనగా, కృతజ్ఞత కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో మన జీవితంలో శాంతి సమాధానము. కృతజ్ఞత కలిగి మనం ఎప్పుడు ఉంటామో దేవుని మీద ఇంకా ఆధారపడే వారంగా మనం ఉంటాం. అందుకనే దేవుని వర్తమానంలో 103వ కీర్తనలో ఒక మాట ఉంది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మనము మరవకము. ఆయన చేసిన ఉపకారము కాదు, ఉపకారములలో అనేక ఉపకారములు నా జీవితంలో ప్రభువారు అనేక ఉపకారములు చేశారు. ప్రతిరోజు నేను అనుకుంటాను, ప్రభువా నీ ఉపకారముకు వందనాలయ్యా, నాకు ఇచ్చిన ఈ సేవ, నాకు ఇచ్చిన కుటుంబము, నాకు ఇచ్చిన బాధ్యత, ప్రభువా నాకు ఇచ్చిన ఆ సదుపాయాలను బట్టి నీకు వందనాలయ్యా. ప్రతిరోజు కృతజ్ఞత దేవునికి నేను చెల్లిస్తూ ఉంటాను. ఇంకా లోతుగా నేను చెప్పాలా, నేను లేచిన వెంటనే నా మంచం పక్కన మోకరించి నేను చేసే ప్రార్థన, ప్రభువా ఈరోజు నన్ను లేవనెత్తినందుకై, ఈరోజు శ్వాస ఊపిరి నాకు ప్రాణభిక్ష మీరు నాకు దయచేసినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈరోజు నీ మహిమార్థమై నేను జీవించాలి. ఈరోజు నేను ఎవరికన్నా నీ రక్షణ సువార్త చెప్పాలి. ఈరోజు ఎవరి గురించన్నా నేను ప్రార్థించాలి. ఈరోజు ఎవరి గురించన్నా యేసు ప్రభు నిజమైన సజీవుడైన దేవుడు కృపా సువార్త, రక్షణ సువార్త చెప్పాలి ప్రభువా. ఈరోజు నేను సాయంత్రము దినము ముగించే లోపులో నీకు మహిమకరంగా నేను జీవించాలి ప్రభువా. నన్ను నడిపించు నాయన, నా అడుగులు నడిపించు, సాతానుడిని తొక్కివేసి జయకరంగా ఈ దినాన్ని నువ్వు నాకు దయచేయి ప్రభువా అని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, దానితో పాటు దావీదు చేసిన ప్రార్థన చేస్తుంటాను, ప్రభువా నా హృదయమును పరిశోధించు నాయన. ఈరోజు నేను దినము ప్రారంభిస్తున్నాను, నీకు ఆయాసకరమైన మార్గము, నా ఆలోచనలు, నా మార్గములు ప్రభువా నీకు ఆయాసకరంగా ఉంటే నన్ను క్షమించి నిత్య మార్గంలోకి ఈరోజు నన్ను నడిపించు ప్రభువా అని నేను ప్రార్థన చేస్తుంటాను. అనేక సార్లు నా వర్తమానాల్లో కూడా నేను చెప్తూ వచ్చాను, మనం ప్రార్థన చేసేటప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనలో ఇంకా ఏదైనా బలహీనత, మనలో ఇంకా ఏదైనా ఒప్పుకొని పాపం ఇంకా ఏదైనా ఉన్నదేమో మనము ప్రభువారి దగ్గర అడగాలి. మన పాపం ఒప్పుకోకుండా, లేకపోతే మనలో ఉన్న బలహీనతలను యేసు ప్రభు దగ్గర పెట్టకుండా జాగ్రత్త వినాలి. మన బలహీనతలను మనము ప్రభువుకు అప్పచెప్పకుండా, మనము ఒప్పుకోని పాపములో ఇంకా జీవిస్తూ ఉంటే నీ జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది ఉండుట అసంభవము అని దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా నేను చెప్తానికి ఇష్టపడుతున్నాను. అనేక సార్లు మనం కృతజ్ఞత లేని జీవితాలు మనం జీవిస్తూ ఉంటాం కదా. మనము మన కుటుంబాల్లో, మన రిలేషన్షిప్స్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆఫీసులలో కావచ్చు, సేవలో కూడా కావచ్చు, మనము సహాయమును చేసిన వారిని మనం మర్చిపోతూ ఉంటాం. కష్టకాలములో, దుఃఖ దినములలో, లేకపోతే కష్ట సాగరములో మనం వెళ్తున్నప్పుడు మనల్ని చేయి పట్టుకొని నడిపించిన వారిని తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, లేకపోతే అత్తమామలు కావచ్చు, లేకుంటే నీ ప్రాణ స్నేహితులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా సేవలో, విద్యలో, ఉద్యోగంలో మనకు సహాయం చేసిన వారిని మనం మర్చిపోతూ ఉంటాం. కృతజ్ఞత, the attitude of gratitude. నీ నా జీవితంలో శాంతి సమాధానముగా మనం జీవించాలి అనగా, నీ నా జీవితంలో మనము ఆ దేవునితో నడవాలి అనగా, నీ నా జీవితంలో మనము దేవుడు ఇచ్చిన ఆ దీవెన అనుభవించాలి అనగా, తృప్తి కలిగి, వింటున్నారు కదా, తృప్తి కలిగి కృతజ్ఞత హృదయము కలిగిన వారమై మనం ఉండాలి.